ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఊహించని ప్రలోభాలకు ప్రత్యర్థులు గురి పెడుతున్నారు తాజాగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సంచలన ఆడియో ఇప్పుడు వైరల్ అవుతుంది సోషల్ మీడియా వేదికగా మీడియా సమావేశంలో నలపరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారు విడుదల చేసిన శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి ఆడియో క్లిప్ ఇప్పుడు వైరల్గా మారుతుంది నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ నేతలకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వేమిరెడ్డి రెడ్డి ప్రలోభాలకు గురి చేస్తున్నారట పా తెలుగుదేశం పార్టీలో చేరితే మూడు కోట్లు ఇస్తానంటూ రాజేంద్రనాథ్ రెడ్డి గారికి ఫోన్లో నేరుగా శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు ఆడియో ఫోన్ చేసి తనను ప్రలోభాలకు గురి చేస్తున్నట్టే తెలుస్తుంది ప్రస్తుతం అయితే నలపరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారు విడుదల చేశారు ఆడియోను ఆన్లైన్ వేదికగా ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ఆడియో ఇప్పుడు చక్కెరలు సో దీర్ఘంగా ఐదు నిమిషాల్లో మాట్లాడుతున్నారు ప్రశాంత్ రెడ్డి గారు ఎలా ఏమంటున్నారు డైరెక్ట్ గా ఆడియో హలో ప్రశాంత్ అక్క రాజేంద్ర అక్క బాగున్నారక్క అక్క బెంగళూరులో ఉన్నానక్క అదే ఇక్కడ పీజీలు స్టార్ట్ చేస్తున్నానక్క ఒక రెండు పీజీలు అవి కట్టిస్తున్నానక్క ఓ ఇక్కడేవా ను ఆ అంటే ఆ లై అయ్యేదాకా ఒక ఎనిమిది నెలల నుంచి వస్తా పోతా ఉన్నానక నెక్స్ట్ వీక్ వస్తున్నానక నిల్లూరుకి ఓకే ఓకే అక్క అక్క సరే ఎందుకు చేసానంటే చెప్పొండక ను ఇప్పుడే చెప్పొద్దు ఆ లేదు లేక ఎవరికీ చెప్పను లేక నాకు కొంత అర్థం అవుతా ఉంది అక్క ఊరికి పోటీ మనం అడల్ట్ వాళ్ళు ఇప్పుడు అదే అదే నాకు అర్థమైంది అక్క అది ఎట్టం అనేది నాకు తెలీదు వాళ్ళు సర్వే పళ్ళు అడిగితే మాకు పళ్ళు వద్దని చెప్పాము ఎందుకంటే ఈ లో రాదు కదా సో వాళ్ళు అప్పుడు కోవూరు తీసుకోమని చెప్పారు ఫస్ట్ ఈ ఆదల్ అని కూడా వస్తానని చెప్పినప్పుడు వాళ్ళు అల్లుడికి ఏదో చెప్పాను ఇప్పుడు ఆయన మానేశాడు మళ్ళీ వెనక్కి పోయేసాడు ఆయన ఆయన పేమెంట్ తీసుకొని ఏదో చేస్తాడు మనమైతే ఇంకా వాళ్ళు వెనక పడే ఉన్నారు మమ్మల్ని వదలటం లేదు ఎవరు రోజు ఇంటికి వస్తాను ఫోన్ల మీద ఉన్నారు నాకు కూడా ఇష్టం లేదు మారడం అసలు ఫస్ట్ నుంచి నాకు ఈ పాట ఇష్టము దానివల్ల కానీ మరీ వాళ్ళు ఈ మాదిరి చేసేటప్పుడు అన్నని కన్విన్స్ చేయలేక అంటే అన్న ఒకటే మాట్లాడుతున్నారంటే నాకు ఇంత అవమానం జరిగిన మళ్ళీ నువ్వు దానికోలే ఉండమంటావా నేను అన్నారు సరే గమకా అని చెప్పాను అంత చేతగాంత అనగా నేను ఎందుకు ఉండాను నాకేమి రాజకీయం అవసరం లేదు పోటీ చేస్తా నేను గెలిస్తే గెలిస్తా ఓడిపోతే ఓడిపోతా అయిపోతా నేను అంతేగాని పోటీ చేయకుండా నేను అంటున్నాడు సో అది ఇప్పుడు జరుగుతుండేది సో ఇప్పుడు వీళ్ళేమో అందరూ బట్టి నాకు నా ఉత్తి ఎంపీ ఎలక్షన్ చేసుకోండి అంటే లేదు లేదు అక్కడ దినేష్ కి తక్కువ ఉంది మైనస్ లో ఉన్నాడు మీరైతే మీరైతే ప్లస్ అవుతుంది అని చెప్పి పట్టుకొని ఉన్నారు వాళ్ళు అదైతే వాస్తవం కా దినేష్ అయితే వీక్ క్యాండిడేట్ అక్కడ ఇంకా నేను మీ గురించి ఏం చెప్పేదాకా అన్న మీరు కావాలైనా కోవురైనా అని చెప్పి అంటున్నారు ముందు కోవూరైతే ఈయన ఆదాల వాళ్ళ అల్లుడికి ఇప్పుడు ఆ ఇప్పుడు వాళ్ళు రావట్లేదు కాబట్టి వాళ్ళు కావాలి ఆల్రెడీ కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు అతను చూసుకుంటాడు సో కోవూరే తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు అదే కావలొచ్చి కావ్య కృష్ణారెడ్డిని కూడా అక్కడ లోకల్ గా వ్యతిరేకించారు అక్కడ ఈ మధ్య అందరూ కలిసి వ్యతిరేకించారు కానీ వీడి మీద ఇంకా ఎవరు వ్యతిరేకి అది ఊరికే నీకు ఒకసారి చెప్తామని నాకు పాపం ప్రసన్న అనే తలికే నాకు కూడా ఇదిగా అదే కదా అందరూ ఇంట్లో వాళ్ళం అయిపోతే అందరం ఇంట్లో వాళ్ళం అయిపోతే అదే కదా అని చెప్పినప్పుడు ఇంకా అది మీరు ఆలోచించుకోవాలి కదా రాజకీయాల్లో మళ్ళీ అన్నకు కూడా ఏంటంటే టీడీపీలో వెళ్తున్నాం కాబట్టి అటు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ప్రెషర్ గానే ఉంటది ప్లస్ ఎక్కడ ఇప్పుడు ఆత్మకూర్లు అయితే ఒక పదివేలు కూడా మెజార్టీ రాదు వేలకి తగ్గద్ది అవునక్క ఎందుకంటే విక్రమ్ బాగా చేస్తున్నాడు రామ్ నారాయణ పోయినా కూడా ప్రాబ్లం అవుతుంది ఉదయగిరి బానే ఉంది ఉదయగిరి బాగుంది టీడీపీకి అది కూడా బాగుంది కందుకూరు కూడా ఇప్పుడు ఆ పిల్ల ఎవరో పెట్టారు కందుకూరు కూడా అనౌన్స్ చేసారు ఇంకా నా వెనకాల ఎందుకంటే వదిలేసా నేను మధ్యస్థంగా ఏం చెప్పలేను నాకు ఇద్దరు నాకు మీరు అన్న ఇద్దరు కావాలి కదా ఈ మధ్య ఈ మధ్య ఏంటంటే నేను కూడా కొంచెం అన్నకు దూరంగానే ఉన్నానక్క చూసుంట పెడుతున్నావు కదా అదే కదా మామూలు అవి ఉంటాయి కని అక్క మాకు ఎప్పుడు పెద్దగా అక్క మేము పోయి తిరిగేది చేసేది అన్న గెలుపు కోసం గట్టిగా కృషి చేసేవాళ్ళము అన్ని ఉండేదక్క లాస్ట్ టైం కూడా రాహిన్ కూడా తిరిగాడు కన్న కోసం ప్రసన్న కోసం రజిత్ చెప్పకు రాజేంద్ర ఇప్పుడే నేను ఇంకా కన్ఫర్మ్ కూడా చేసుకోలేదు మేమైతే ఇంకా యాక్సెప్ట్ కూడా చేయలేదు దానికి వాళ్ళు వాళ్ళు చెప్తా ఉంటే ఇదే చెప్పా నేను బంధువులు కదా అది ఇది అని ఆ సర్వే పల్లె అంటే కూడా అదే చెప్ప వద్దు ఆయన మా నాకెందుకు సర్వే పల్లె ఆయన నువ్వు గెలుస్తావు అంటాడు ఆయన అదేలేండి నాకు ఇష్టం లేదు సర్వే సర్వేపల్లి పోయేయడం వద్దు వద్దు అని చెప్పాను అంటే ఇంకా అంటే ఆయనకి టికెట్ ఇవ్వనే చెప్పారు ఆయనకి ఇవ్వట్లేదు అందుకని చెప్పి సర్వే సర్వేపల్లి తీసుకోమనే చెప్పారు అవును ఎవరు లేకపోతే ఆయనకి ఇస్తారు కదా పాప అంతే కదా సరే రాజేంద్ర